హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో జున్ను ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటి అనేది చూద్దామండి. అప్పుడప్పుడు మనకి అరుదుగా దొరికే జున్ను అయితే ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దాం. దానికోసం మిరియాలు, యాలకులు, శొంఠి, బెల్లం. ఈ మసాలా వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. బెల్లం కూడా కలర్ చాలా బాగుంది చూసారా. పాలు చూడండి, ఇక్కడ కూడా మళ్ళీ చూపిస్తున్నాను మీకు తెలియడం కోసం. ఇక్కడ కూడా ఇవేనండి మసాలా, శొంఠి, యాలకులు. అంటే ఇన్ని వేయమండి, మీకు ఎన్ని కావాలో మీకు తినే మసాలాను బట్టి ఐదు ఆరు వేసుకోండి. మిరియాలు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే బాగుంటుంది. బెల్లం. ఇక్కడ తయారీ విధానం చూద్దామండి. ఇక్కడైతే లీటర్న్నర పాలు తీసుకున్నాను, కొన్ని తీసేస్తానండి, అంటే బెల్లం కలపడానికి అవ్వదు కాబట్టి పాలు అనేది తీసి సైడ్ పెట్టుకుని బెల్లం కలుపుకుంటే బాగుంటుందండి. ఇలాగా శొంఠి, ఇక్కడ యాలక్కులు ఒక ఐదు వేసుకోండి పొడి కొట్టుకోవడానికి, ఐదు కానీ ఆరు కానీ మీరు తినే ఫ్లేవరు, కారం, టేస్ట్ చూసుకొని. ఇక్కడ మిరియాలు ఒక పది నుంచి ఒక ఇరవై వేసుకోండి. కారం కారంగా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. మిరియాలు కొంచెం ఎక్స్ట్రానే వేసుకోండి, బాగుంటాయి. చూసారా, ఇది పొడి కొట్టుకొచ్చేస్తాం ఇప్పుడు వెళ్ళి. చూసారా, ఇలాగా పొడి కొట్టుకొచ్చేస్తే సరిపోతుందండి. ఇలా పౌడర్గా కొట్టడం వల్ల నోటికి తలక్కుండా ఉంటుంది. మీరు ఇలాగా పాల్లో బెల్లం అనేది వేసుకోండి. ఎంత పడుతుంది అంటే దీంట్లో ఒక పావు కేజీ బెల్లానికన్నా ఎక్కువే పడుతుంది. ఒక పావు కేజీ కన్నా కొంచెం ఎక్స్ట్రా పట్టవచ్చు మీరు తినే స్వీట్ని బట్టి. జున్ని కొంచెం స్వీట్గా ఉంటేనే బాగుంటుందండి. సో స్వీట్గా ఉండడానికి ఇలాగా మీరు కావాలంటే వడగట్టేసుకోవచ్చండి. ఎందుకంటే మేము ఫ్రిడ్జ్లో పెట్టాము, రెండు మూడు రోజులు అవుతుంది. సో ఇలా మేగడ కట్టినట్టు అయినాయి కాబట్టి ఇలా పడుతుంది, కానీ లేదంటే త్వరగానే దిగిపోతాయండి. ఇలా ఎందుకు వడకడుతున్నాము అంటే కనుక దీంట్లో బెల్లంలో డస్ట్ పార్ట్స్ కానీ ఏమన్నా ఉంటే కనుక అవి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ పొడి అనేది చూడండి, ఇక్కడ మిరియాల పొడి మొత్తం అన్నీ మసాలా అనమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న సొంటి, మిరియాలు, యాలకుల పొడి ఇలా వేసేసుకోండి. మీకు అలా ఇష్టం లేదనుకుంటే మీరు వడగట్టేసుకోండి, బాగుంటుంది పిల్లలకి నోటికి రాకుండా. కానీ ఇలాగే ఎక్కువ శాతం బాగుంటుంది వడకట్టే కన్నా. ఇది ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో ఒక అర లీటర్ వరకు నీళ్ళు వేసి ఆ గిన్నెలో ఇలాగ స్టీమ్ అయ్యేటట్టు చూసుకోండి. అంటే ఎక్కువగా వేసారంటే ఒక ఇంచు గ్యాప్ ఉండాలి. ఒక ఇంచు గ్యాప్ పెట్టడం వల్ల పొంగినా కూడా కిందకి రాదండి, లేదా పొంగిపోయే అవకాశం ఉంటుంది. మీ యాక్చువల్లీ ఇలా మధ్యలో తీయకూడదు, మీకు చూపించడం కోసం మాత్రం ఇలా తీసానండి. ఎల్లో కలర్గా వచ్చింది కదా, ఎందుకంటే ఆవు జున్ను ఇలాగే ఉంటుంది, అందుగురించే ఇలాగా మనకి జున్ను అనేది రెడీ అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు అవుతే చాలండి, జున్ను అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడ జున్ను అయితే రెడీ అయిపోయిందండి. మనకి చల్లార్చాక చల్లారాకే తింటే బాగుంటుంది. అది కూడా పరగడుపున తినకుండా కొంచెం బ్రేక్ఫాస్ట్ కానీ పొద్దున మట్లయితే అలా అయితే బాగుంటుందండి. చాలా టేస్టీగా మాకు బెంగళూరు వచ్చాకైతే దొరకడం చాలా కష్టమైంది. మాకు ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఏమో మరి ఇప్పుడే మా మరదల వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి తమ్ముడు వాళ్ళ ఇంటికి తమ్ముడు వాళ్ళ ఇంటి మా మరదలు ఉండిందండి ఇలాగా. సరే జున్ను మాకు కూడా ఇష్టమే, నేను కూడా ఎక్కువ చేయలేదు కదా అని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను. ఇదైతే వీడియో మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడదండి. చూసారా, జున్ను అయితే ఇలా గట్టిగా కాకుండా ఇలా మిడిల్గా ఇలాగా నీళ్ళగా కాకుండా ఇలా గట్టిగాను కాకుండా ఉంటేనే మనకి తినడానికి అలాగే నీళ్ళు తాగడానికి జ్యూసీగా ఉంటే బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you so much.